దంపతులకు కోటి దండాలు, పరకాల ప్రాంత ప్రజల పరిపరి దండాలు, పరకాల ప్రాంత ప్రజల పరిపరి దండాలు. రాజకీయ రంగములో రాటుదేలిన గనులు, కాంగ్రెసు జెండలెత్తి కథన రంగమున దూకిరి. జై కొండ, అరెరే జై కొండ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
Jananaadi SR News కి స్వాగతం. ఘనంగా శ్రీమతి కొండా సుస్మిత పటేల్ ( చిట్టక్క) గారి జన్మదిన వేడుకలు 26/3/2025 రోజున పరకాల నియోజకవర్గం సంగెం మండలం మరియు 17వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కడిదేల కట్టస్వామి యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వరంగల్ జిల్లా మాందాడి లక్ష్మారెడ్డి, వరంగల్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి షెవ్వా మొగిలి యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కడిదెల రామారావు యాదవ్, 17వ డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ కడారి శ్రీనివాస్ యాదవ్, ఏఐసిసి ఎన్రోలర్ సభ్యుడు ఆధ్వర్యంలో శ్రీమతి కొండా సుస్మిత పటేల్ ( చిట్టక్క) గారి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కొండా దంపతుల అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగెం మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్లో భారీ బాణసంచాలు కాల్చి పండ్లు స్వీట్లు పంచి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ కొండా దంపతుల గారాల పట్టి శ్రీమతి సుస్మిత పటేల్ ( చిట్టక్క) రాబోవు రోజుల్లో కాబోవు నాయకురాలు, తల్లిదండ్రుల అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి వారసత్వ పౌరుషంతో తల్లి ఆదర్శంతో ముందు తరాలకి నాయకత్వం అందించాలని, రాజకీయాల్లో మంచి పదవులు పొందాలని, ఆ కోటగండి సాయినాథుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని భగవంతుని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండేటి ఎల్లయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మెట్టుపల్లి ఏలియా, వరంగల్ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు అప్పల కవిత, మహిళా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఉప్పలయ్య, మాజీ సర్పంచ్ బొజ్జా మధు, కాగితాల ఓంకార్, చందులాల్, జన్ను కుమారస్వామి, రమేష్, రాజ్ కుమార్, సిహెచ్ కుమారస్వామి, ఆకుల నరేందర్, 17వ డివిజన్ ఎస్సీసీఎల్ నాయకులు రాజ్కుమార్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.